విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలో ఈరోజు అల్ట్రా పల్లె వెలుగు బస్సుని ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి రిబ్బన్ కట్ చేసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డిపో మేనేజర్ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు, ఆర్టీసీ డిపో యాజమాన్యం, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చాయి సార్ మన కాన్స్టిట్యున్సీకి కొత్త బస్సులు. లేడీస్ ఇంకా
ఉంటాండి, ఇప్పుడు ఎటు ప్రయాణం చేయం కదా. అదేనండి అమ్మా.
దాన్ని గుచ్చి బయట పెట్టేయండి మొక్కల దగ్గర ఇక్కడ బళ్ళులో.
ఈరోజు ఎస్కోట డిపోలో నూతన హైర్ బస్సు ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన గౌరవనీయులైన శాసనసభ్యులు, ఎస్కోట శాసనసభ్యులు శ్రీమతి కోళ్ళ లలిత కుమారి గారికి ఎస్కోట డిపో తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేడం గారి చేతుల మీదుగా ఈ నూతన బస్సుని ప్రారంభించడం జరిగింది. ఈ పల్లె వెలుగు బస్సు, మరొక రెండు బస్సులు సెప్టెంబర్ నెలలో కూడా వస్తాయి. అవి కూడా మేడం గారి చేతుల మీదుగానే ప్రారంభం అనేది ఏర్పాటు చేస్తాము. ప్రత్యేకమైన రిక్వెస్ట్ ఏమిటంటే, మన ఎస్కోట బస్సుకి, ఎస్కోట డిపోకి ఇంతకు మునుపు 70 బస్సులకు పైగా షెడ్యూల్స్ ఉండేవి మేడం. ఇప్పుడు దాదాపుగా 46కి వచ్చాయి. కొత్తగా పాత రూట్లన్నింటినీ కూడా మనం మళ్ళీ కూడా పునరావృతం చేయాలి అంటే కొంత కొన్ని
ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా అల్ట్రా పల్లె వెలుగు నూతన బస్సు ప్రారంభోత్సవంలో భాగంగా సభాధ్యక్షులు డిఎం గారికి, మా మరదలైన సుధమ్మ గారు, ఎన్డీఏ కూటమి మా కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, పంచాయతీ వార్డు మెంబర్లకు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఈ నష్టాల బాటలో ఉన్న ఆర్టీసీ విభాగాన్నే ఇవాళ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి పూర్వ వైభవం కృషి కోసం ఆయన వంతు సహాయ సహకారాలు ఇవాళ రాష్ట్రంలో ప్రజలందరికీ అందించాలనే ఒక సంకల్పంతో మన ఆర్టీసీ విభాగానికి పూర్తి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి బాట పయనానికి శ్రీకారం చుడతారని ఉత్తరాపల్లి ఎస్కోట ఆనాటి ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో ఇవాళ ఏవైతే డిపోల్లో మరి కొన్ని బస్సు సౌకర్యాల కోసం ఆనాడు కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయో వాటిని పెద్ద మనసుతో ఇవాళ ఈ బస్సులన్నీ కూడా ఎక్కడికక్కడ రిలీజ్ చేస్తూ ప్రజల రవాణా సౌకర్యార్థం ఏర్పాటు చేస్తూ అందులో భాగంగానే ఇవాళ మన నియోజకవర్గానికి కూడా నూతన బస్సులు ఒక 3 ఇవ్వడం, అలాగే పూర్వ వైభవానికి కూడా నా సహాయ సహకారాలు మన డిపోకి అందజేస్తానని అది నా బాధ్యత. అలాగే స్టాఫ్ కూడా కొంత సిబ్బంది కొరత ఉన్నమాట వాస్తవం. వాటిని కూడా ఏ దశగా భర్తీ చేయాలో మరి మంత్రివర్యుల దృష్టిలో పెడతాం. దాన్ని కూడా మనం పరిష్కరించుకునే దిశగా ముందుకెళ్తూ మరి ఏవైతే ఇవాళ సూపర్ 6లో కూటమి కొన్ని ఎన్నికల త్వరలో కల్పిస్తారని అర్థం చేసుకోవాలి. అసెంబ్లీలో శ్వేతపత్రాలన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో. ఎంత పెద్ద ఎత్తున రాష్ట్రం గత 5 ఏళ్ల పాలనలో ప్రజల ఆస్తులపైన కావచ్చు, అవినీతి పైన జరిగిన అంశాలు.
Sir claps. ఇలా చూడండి, ఎలా చూడండి.
ఇంకో బస్సు రెండో బస్సు కూడా వచ్చేయాలని కోరుతున్నాను.
రెండో బస్సు
బాగుండాలి.
అది చూడండి, అది చూడండి.